ఆ సంఘటన జరిగే వాటికి 13 సంవత్సరాలు.
Yes
అయితే తెలంగాణ ఏర్పాటులో మిలియన్ మార్చ్ అనేది చాలా పెద్ద ఒక మేలిమలుపులాగా మనం లెక్కలోకి తీసుకోవచ్చును.
100%.
అంటే అది మాత్రమే కాదు కానీ దాని తర్వాత ఎట్లాంటి క్రీస్తు పూర్వం క్రీస్తు శకం అన్నట్టుగా ఈ యొక్క మిలియన్ మార్చ్ తర్వాత రాజకీయ సమీకరణలన్నీ మారిపోయి పార్లమెంట్ యొక్క మనస్తత్వం కూడా మారిపోయి రాజకీయ నాయకులందరూ కూడాను తెలంగాణకి నీవు అనుకూలమా వ్యతిరేకమా అనేటువంటి ఒక కాన్సెప్ట్, అంటే ఒక గిరి గీసిన సందర్భం లోపల ఈ యొక్క మిలియన్ మార్చ్ని మీరు కూడా స్వయంగా చూస్తున్నారు, అనుభవించినారు. అది అక్కడి పొజిషన్ అంతా. ఆ యొక్క మిలియన్ మార్చ్ గురించి మీకేమైనా జ్ఞాపకాలు ఉంటే చెప్పండి.
ఎప్పుడైతే కోదండరామ్ గారు మిలియన్ మార్చిని అది తలపెట్టాలని ఎప్పుడైతే ఆయన అనుకున్నాడో దానికి కారణాలు చాలా ఉన్నాయి.
ఓకే.
మనకు సంబంధించినటువంటి ఉద్యోగాలు కానీ ఏమైనా కానీ ఒక కోణం అని కాదు, అన్ని కోణాలతోటి అన్ని ఆలోచనలు చేసి ఆ డేట్ నాడు ఫిక్స్ చేసింది అది.
ఓకే.
అయితే ఆ యొక్క మిలియన్ మార్చిలో ఎప్పుడైతే మనం ప్రకటించిన మిలియన్ మార్చి అక్కడ ఉన్నటువంటి ఏ ఊరు ఆ ఊరిలో మొత్తం పోలీస్ బలగాలు కానీ అందరూ మన మిలిటరీ బలగాలు కానీ ఎక్కడెక్కడ నిబంధించింది.
ఓకే.
ఇది ఎట్ the same time ఎవరైతే అనౌన్స్ చేసినటువంటి మన కోదండరామ్ సార్ కూడా ఇంటికి ఆడ నిర్బంధం చేసేసారు, గృహ నిర్బంధం కూడా చేసేసారు.
గృహ నిర్బంధం అయిపోయింది అది కూడా. ఓకే.
అయినా కానీ ఎవ్వరు కూడా ఏం చేయకుండా హుస్సేన్ సాగర్ ట్యాంక్ బండ్ మీద లక్షలాది మంది విద్యార్థులు కోదండరామ్ గారి మాస్కు, తర్వాత వివిధ రకాల ఎవ్వరికి పోలీసులకు ఇంటెలిజెన్స్ వర్గాలకు కూడా అందరి ఇంటెలిజెన్స్ వర్గాలు కూడా తెలియని అటువంటి విషయాలు చాకచక్యంగా వ్యవహరించి ఉస్మానియా విద్యార్థులు కానీ వేరే కాకతీయ యూనివర్సిటీ కానీ ఆల్ యూనివర్సిటీస్ కానీ ఎవరి ఇంటెలిజెన్స్ను కూడా ఎవరు కూడా పసిగట్టలేకుండా ట్యాంక్ బండ్ యొక్క మీద మిలియన్ మార్చి జరగడం జరిగింది సార్.
తెలియకుండా.
అక్కడ పోలీసులు డీజీపీలతో సహా పరుగులు తీసేది.
ఓకే.
అది మన తెలంగాణకు ఒక మలుపు అయిపోయింది సార్. అది మిలియన్
మిలియన్ మార్చ్ అనేది తెలంగాణ రాష్ట్ర ఏర్పాటులో ఒక పెద్ద మలుపుగా కీలకమైన పాత్ర.
కీలకమైన పాత్ర, కీలకమైన పాత్ర
ఓకే సార్, మరి ఈ యొక్క మిలియన్ మార్చ్ కానివ్వండి, తెలంగాణ రాష్ట్ర సాధన కానివ్వండి, ఏ ఉద్దేశాలతోనైతే మనం ఏర్పాటు చేసుకున్నామో అవన్నీ నెరవేరినట్టుగా మీరు భావిస్తున్నారా?
నెరవేరలేదు సార్.
అంటే నీళ్లు, నిధులు, నియామకాలు.
సార్
నీళ్ల సంగతి మనకి ఈ మధ్య తెలిసిపోయింది, మేడిగడ్డతో చాలా పెద్ద దెబ్బ పడింది. అట్లాగే ఇంకో విషయం ఏమిటంటే 1,00,000 కోట్లు గోదావరిలో పోసినట్టుగా కూడా కొంతమంది చెప్తున్నారు. నీళ్ళ విషయం అట్లా వస్తే, నిధుల విషయం వచ్చినట్టయితే ఏది మనకి ఇప్పుడు ఒకప్పుడు మీకు తెలిసిందే, 70,000 మిగులు బడ్జెట్తోని రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత ఇవాళ 4 లక్షల అప్పుతోని నిలబడ్డ పరిస్థితి ఉన్నది. ఈ పరిస్థితి ఎందుకు సంభవించిందంటారు?
ఇందులో ప్రధానంగా నేను చెప్పడం ఏంటంటే తెలంగాణ ఉద్యమం అనేది నీళ్లు, నిధులు, నియామకాలు అనేటువంటి కోణం ప్రధానమైంది.
ఎస్.
అందులో భాగంగా ఈ మూడే కాకుండా సార్ తెలంగాణ ఉద్యమంలో ఆర్టీసీ ఉద్యోగుల కాంచని, ఆశా వర్కర్ల కాంచి, డ్రైవర్ల కాంచి, వైద్యుల నుంచి, న్యాయ వ్యవస్థ నుంచి, ఒక్క రంగమని కాదు, చిన్న స్కూల్ పిల్లల నుంచి అందరు పాల్గొన్నారు సార్.
హ్మ్. ఓకే. హ్మ్. ఒక రంగమని కాదు. ఒక రంగమని కాదు. అన్ని రంగాలు. హ్మ్. హ్మ్. ఓకే.
దేనికోసము? మన తెలంగాణ రాష్ట్రం అన్ని విధాల అనుకూలమైనటువంటి వాతావరణం కలిగినటువంటి రాష్ట్రం.
హ్మ్. ఓకే.
ఈ రాష్ట్రాన్ని మనము తెచ్చుకున్న తర్వాత అన్ని విధాల నాశనంగా చేయబడ్డబడ్డది.
హ్మ్. హ్మ్. ఓకే.
అది వాంటలి చేయబడ్డబడ్డది.
ఓకే.
ఎందుకు నేను వాంటలి చేయబడ్డదని నేను అనుకుంటున్నానంటే, తెలంగాణలో చాలామంది మేధావులు ఉంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాని కొంచెం అవకాశం ఇస్తే అన్ని రంగాలలో రాణించేటువంటి మహాశక్తి ఉన్నటువంటి మేధావులు ఉంటారు, తీసిపోరు.
హ్మ్. ఉన్నారు. ప్రపంచంలో ఎవరికి కూడా తీసిపోరు. తీసిపోరు.
అందరి దేవతల ఆశీర్వాదము, మేడారం ఆశీర్వాదము, వేములవాడ ఆశీర్వాదం, అన్ని దేవతల ఆశీర్వాదాలు ఒకటే సార్.
సింగిల్ సింగిల్ స్లోగన్ అప్పుడు ఒకటే. తెలంగాణ అంతే.
అవును,
జై తెలంగాణ ఒకటి కావాలి మనకంతే. హ్మ్.
జై తెలంగాణ నినాదంతో.
Yes. Single concept. సరే, మరి ఇంత బలంగా ఇంత 10 ఏళ్ల పాటు దాదాపు అంటే 2001 ఏప్రిల్ 27 నాడు తెలంగాణ రాష్ట్ర సమితి జలదృశ్యంలో ఆవిష్కరణ అయిన రోజు నుంచి మొదలు లెక్కేసుకుంటే 2014 వరకు అంటే దాదాపు 12, 13 ఏళ్ళు ఇంత అచంచలమైన దీక్షతోని, కృషితోని ఈ తెలంగాణ ఏర్పడ్డాక ఇది ఎక్కడ గాడి తప్పింది? ఎందుకు ఇట్లా తెలంగాణ అంటే పక్క రాష్ట్రం లోపల ఒక రకమైన చులకన భావం వచ్చింది? దానికి కారణం ఏంటో చెప్తారా మీరు?
సార్ ఫస్ట్ నేను చెప్పేది ఏంటంటే, కేసీఆర్ గారు ఒకే ఒక్కటి ఆమరణ నిరాదీక్ష ఒకటి చేసింది సార్.
సరే, దాని మీద కూడా కొన్ని అనుమానాలు ఉన్నాయి అనేటువంటి మాట మనం వింటుంటాం. హ్మ్.
వింటుంటాం.
హ్మ్.
అయితే ఆమరణ నిరాదీక్ష చేయడం వల్ల ప్రధానంగా జనాలలో ఒకటి ఆయన పేరును బాగా పోయింది, చొచ్చుకోపోయింది.
హ్మ్. చొచ్చుకుపోయింది.
చొచ్చుకోపోయిన తర్వాత అందరి గుండెలలో నిలిచిపోయింది.
ఓకే.
అందరి గుండెలలో నిలిచిపోయిన తర్వాత ఏమైనది, దాన్ని ఇప్పుడు అలా నిలిచిపోవటానికి ఆయన క్రియేట్ చేసుకొని తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రిని కావాలనే ఉద్దేశంతో అట్లా క్రియేట్ చేసుకుంటాడు ఆయన.
హ్మ్. ఓకే. అచ్చచ్చ! అంటే రేపు ఎప్పుడైనా తెలంగాణ రాష్ట్రం ఏర్పడితే దానికి నేనే తొలి ముఖ్యమంత్రి ఉండాలనేటువంటి ఒక ముందస్తు ఆలోచనతోనే పనిచేస్తుంది ఉన్నది.
అవే ఏర్పాటు అనేది అది ఆయన మనసుల. కానీ తెలంగాణ రాష్ట్రంలో దళితులు ఎక్కువ ఉంటారు కాబట్టి దళిత ముఖ్యమంత్రిని చేస్తానని ఒక కాన్సెప్ట్ ముందు పెట్టిండు.
హ్మ్. అవును. ఓకే.
కానీ ఆయన నాలెడ్జ్ ఏంటంటే అందరి మాటలు వింటాడు, ఆయన చేసే చేస్తాడు.
ఎవరు?
కేసీఆర్ గారు.
కేసీఆర్ గారు. హ్మ్.
కేసీఆర్ గారు అయితే ఇప్పుడు అందరు ఏమని చెప్పింది, మళ్ళీ అందరి నోట వెంబడి అదే దళితుల నోట వెంబడి ఏం చెప్పించిండు ఆయనే, మేము ఉంటే బాగుండదు కేసీఆర్ గారు మీరే ఉండాలి అనేటువంటి కాన్సెప్ట్ తోటి అప్పుడు ఉన్నటువంటి దళితుల వాళ్ళ
హ్మ్. హ్మ్. హ్మ్.
ముఖ్యమైన నాయకులతోని చెప్పించాడు.
వాళ్ళతోటి చెప్పించుకొని చెప్పించిండు. అందుకని మీకోసమే నేను ఉన్నా అని చెప్పిండు సార్.
అయితే ఒక చిన్న విషయం ఏంటంటే, మరి నిజం చెప్పాలంటే తెలంగాణ మీద కేసీఆర్‌కున్నంత అవగాహన, గ్రిప్పు, పరిపాలన యొక్క దక్షత దళితులకు ఉండదు అనేటువంటి, అంటే అదర్ then దళితులని అక్కడ కాదు, కేసీఆర్ కాకుండా మరెవరు ముఖ్యమంత్రి అయినా కూడా ఈ తెలంగాణ డెవలప్ అవ్వదు అనేటువంటి వాదన ఒకటి వినిపిస్తుంది. దాని మీ గురించి మీరు ఏం చెప్తారు?
నేను 100% తెలంగాణ మేధావని అంటాను నేను. ఎందుకంటే ఆయనే మన ఏది పాదయాత్ర చేసిండు సార్.
చేసి ఓకే.
ప్రతి ఊరు తిరిగిండు, ప్రతి పల్లె తిరిగిండు, అన్నీ ఏది ఎక్కడ ఉన్నదో కూడా ఆయనకు తెలుసు. అన్నీ తిరిగిండు కాబట్టి ఏది ఎక్కడ ఉన్నదో అవన్నీ అంత క్యాప్చర్ చేసుకొని
అది కాకుండా ముఖ్యంగా ఏంటంటే తెలంగాణ వనరులు ఏమిటి, తెలంగాణకు ఉన్నటువంటి వనరులు ఏమిటి, దీనికి ప్లస్ పాయింట్స్ ఏమిటి?
సార్ కొంచెం ఇటు తిరగండి, ఇటు తిరగండి మీరు. ఇటు తిరగండి.
అన్ని
అంటే తెలంగాణ ఏర్పడితే రేపు దీనికి రావాల్సినటువంటి ఆదాయం కానీ, ఇంకా రకరకాల మన జీవన మన వృత్తుల అవి ఏంటంటే వాళ్ళ యొక్క బతుకు తెరువు కానీ ఎట్లా ఏర్పడుద్ది అనేది కేసీఆర్కు తెలిసినంతగా ఎవరికి తెలియదు వాస్తవంగా. మరి నిజం చెప్పాలంటే సరే దళిత ముఖ్యమంత్రి అనే మాట ఆయన తప్పినాడని చెప్పి చాలామంది అంటుంటారు.
కొంచెం ఇటు తిరగండి, ఇటు తిరగండి, ఇటు తిరగండి, మీరు ఇటు తిరగండి.
నిజంగా దళిత ముఖ్యమంత్రి కాకుండా అట్లాగే ఇంకా అదర్ then ఏ ముఖ్యమంత్రి, ఇక్కడ నేను దళితులకి కించపరచడం కాదు, ఎవరైనా కానీ అదర్ then KCR గనక ముఖ్యమంత్రి అయి ఉంటే ఈ గ్రిప్ ఉండేదా? మీరు చెప్పండి.
ఉండకపో
ఉండకపోవచ్చు. అది whatever it may be, ఏమైనప్పటికీ కేసీఆర్ రావడం వల్ల ఒక లాభం జరిగింది.
ఉండకపో లాభం లాభం జరిగింది.
లాభం జరిగింది.
ఒక 1 year, 2 years, 3 years ఒక మంచి చేయాలనే ఉద్దేశంతో ఆయన కొంచెం చేద్దామని ఆలోచన పెట్టుకున్నాడు. క్రమేణీ ఇక మనకంత కనబడుతుంది కదా సార్. కనబడుతున్నప్పుడు ఏం చేసిందంటే ఆలోచన విధానం అంతా తగ్గిపోతుంది.
ఓకే.
అంటే మన ఆర్థికం అనేది ఇముడుతుంటా అంటే ఆయన ఆలోచన డెవలప్మెంట్ చేయాలనేటువంటి ఆలోచన లేదు ఇక. సో నేను ఈ రాష్ట్రాన్ని మొత్తము ఇప్పుడు రాజ్య పాలనల టైపు నేను చేసుకోవాలి. ఒక 20-30 సంవత్సరాల దాకా నేను పాలన చేసుకోవాలంటే ఆర్థికంగా మనం బలంగా ఉండాలి.
అంటే తెలంగాణ మీద తనకున్నటువంటి మొట్టమొదటి ప్రేమ ఏదైతే ఉందో అది ఒక నిరంకుశ ధోరణికి మారి తానే తెచ్చినాను కాబట్టి, తానే ప్రధాన కారణం కాబట్టి తానే ఉండవచ్చు అనే ఉద్దేశంతో తన యొక్క ఆలోచన విధానం మారిందని మీరు అంటున్నారు, అంతే కదా?
మార్చేసిండు, మార్చుకున్నాడు. Yes sir, yes sir.
Okay, సంతోషం. అటువంటప్పుడు నిజమే మీరు చెప్పింది అయ్యిండొచ్చును, కానీ మరి తెలంగాణ రాష్ట్రాన్ని డెవలప్ చేయకుండా తెలంగాణ రాష్ట్రాన్ని ఇట్లా ఇక్కట్లు పాలు చేసినటువంటి విమర్శకుల మాటకి మీరేం సమాధానం చేస్తారు? నిజమా అది అబద్ధమా? తెలంగాణ రాష్ట్రాన్ని డెవలప్ చేసినాడా లేకపోతే ఇక్కట్ల పాలు చేసినాడా?
తెలంగాణ రాష్ట్రాన్ని డెవలప్మెంట్ అంటే ఏం కాలేదు సార్, ఏం కాలేదు. కాకపోతే ఒకటి ఇప్పుడు రోడ్లున్నా అవి ఉన్నా కానీ ఇప్పుడు రోడ్లను చూసి అవంతా కేంద్రం వాళ్ళంతా చేసేది అది. ఆ రోడ్లు ఒకటి బాగున్నాయి, రోడ్లు బాగా అయినాయి.
రోడ్లు బాగా డెవలప్ అయినాయి.
తర్వాత ఏమున్నాయి సార్, ఈ మన ఎక్కడైతే హైవేస్ ఉన్నాయో అక్కడక్కడ ఏం చేసిండ్రు, డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టిండ్రు, అవంతా హైక్ అయిపోయినాయి.
ఓకే.
తర్వాత ఇప్పుడు ఏమున్నాయంటే ఇప్పుడు హైదరాబాద్లో ఇప్పుడు వర్షం వస్తే కరెక్ట్ నీళ్ళు పోయటానికి అట్లాంటి డెవలప్మెంట్ చేస్తే బాగుండు.
నాలాలన్నీ
మూసుకుపోయినాయి. మీకు అంత మనకు కంటికి కనబడే అటువంటి డెవలప్మెంట్ చేసింది తప్ప కానీ ఫ్యూచర్ అభివృద్ధి అయ్యేటువంటి డెవలప్మెంట్ చేయలేదు.
అంటే రాష్ట్రానికి భవిష్యత్తులో ఆదాయం పెట్టేటువంటి డెవలప్మెంట్ కాదది.
కాదు.
జస్ట్ ఏంటంటే చూడడానికి మాత్రమే.
మాత్రమే.
సరే, ఈ విషయాన్ని కాసేపు మనం పక్కన పెట్టినట్టయితే మనకు తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డప్పుడు 10 జిల్లాలు మాత్రమే ఉండేవి. వాటిని క్రమేపీ 33 జిల్లాలుగా మార్చినారు. దీనివల్ల ప్రజలకు లాభమైందా నష్టమైందా?
నష్టం.
ఎట్లా చెప్పగలుగుతారు? పరిపాలనా సౌలభ్యం పెరిగింది కదా.
లేదు సార్. పెరగలేదు.
చెప్పండి ఆ విషయం ఎట్లా చెప్పండి.
అయితే 10 జిల్లాలున్న రాష్ట్రాన్ని ఇన్ని జిల్లాలు చేయడం వల్ల
మనకి ఆంధ్రప్రదేశ్ అవసరం లేదు, మనం ఈ రాష్ట్రం గురించే మాట్లాడుకుందాం.
అదే సార్. 10 జిల్లాలు ఉన్నటువంటి తెలంగాణని ఇన్ని రాష్ట్రాలు ఈయన సారు చేయడం వల్ల 33 జిల్లాలు మార్చడం వల్ల అందరికీ నష్టమే జరిగింది.
33 జిల్లాలుగా మార్చిండు.
ఏ రకంగా అంటే మనకు ఈ మన పాలించే అధికారులు కావాలి.
ఓకే.
ఐఏఎస్ అధికారులకు
సిబ్బంది చాలా అవసరం.
సిబ్బంది.
33 జిల్లాలకు సరిపడా సిబ్బంది,
ఈ 33 జిల్లాలకు ఐఏఎస్ ఆఫీసర్లు లేరు, ఇన్ఛార్జీలు ఉంటారు.
ఐపీఎస్లు.
ఇన్ఛార్జీలు పెట్టిండు, వాళ్ళకు గౌరవాలు లేకుండా చేసేసిండు. అట్లా సార్. అంటే దీనివల్ల ఇన్ని జిల్లాలు ఉండడం వల్ల అందరికీ నష్టం జరిగింది సార్.
అంతేనా?
అంతే.
ఎందుకంటే ఇప్పుడు గ్రామ పంచాయతీ ఉన్నటువంటి ఊర్లను కూడా జిల్లాలు చేసినాడు అనేటువంటి ఒక అపప్రథ ఉన్నది. ఎందుకంటే ములుగు చాలా చిన్న టౌన్, అది టౌన్ కూడా కాదు, ఒక మండల్ హెడ్ క్వార్టర్ లాగా ఉంటుంది. పెద్దపల్లి కూడా అంతే, there is no depot at all, దానికి కనీసం ఒక డిపో కూడా లేదు. ఇట్లాంటివి చాలా జరిగినాయి కాబట్టి ఈ కొత్త జిల్లాల వల్ల ప్రజలకు నష్టమైందంటారు.
అంటే ఇన్ని జిల్లాలు ఉండడం వల్ల నష్టం ఉంది. కొన్ని ఉంటే బాగుండు.
ఓకే.
అంటే 33 కాకుండా ఇంకొక 10 లేకపోతే 7, 5.
ఓకే. అంటే 10+10, 10కి ఇంకో 10.
ఇప్పుడు ఎందుకంటే ఇప్పుడు ఏమున్నా సార్, ఒక జిల్లా ఒక నియోజకవర్గ ఎమ్మెల్యే ఉంటాడు. కొంచెం అటు ఇటు పోతే అది ఆయన కిందికి రాదు, డెవలప్మెంట్ కూడా ఇటు దీని కిందికి రాదు.
ఎస్. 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 ఇది వాస్తవం.
ఇది నాకెందుకు వస్తుంది డెవలప్మెంట్ అని ఈయనంటాడు, అటు ఆయన అంటాడు.
కొన్ని జిల్లాలకు సమగ్రంగా ఒక ఎంపీ కానీ ఎమ్మెల్యే కానీ లేని పరిస్థితి సంభవించింది.
ఉన్నాయి
అంటే జిల్లాలు ఏర్పడ్డప్పుడు ఆ యొక్క పరిగణన, ఆ లెక్క ఏదో సరిగ్గా తీసుకోలేదు.
సార్.
దాని చెప్పండి.
ఇంకొకటి, ఇప్పుడు జిల్లాలను మీరు పెట్టేసి ఇన్ని సంవత్సరాలు, మరి జిల్లాలను పెట్టినప్పుడు నియోజకవర్గాలను కూడా పెంచాలి కదా సార్.
ఓకే. ఎస్. నియోజకవర్గాలను పెంచడము రాష్ట్రం చేతిలో లేదు.
సార్ కొంచెం మీరు చేరి ఇటు కూర్చోండి, ఇటు చేరి ఇటు కూర్చోండి, ఇటు పక్క చెప్పండి, చేరి పక్కన కంప్లీట్గా.
రాష్ట్రాల చేతిలో లేదు. నేను అనేది ఏంటంటే కేంద్రానికి రాష్ట్రాల చేతిలో లేదు. కానీ నేను అనేది ఏంటంటే
ఇంకా ఇంకా
ఇప్పుడు ఈ 33 జిల్లాలు కావటానికి కేంద్రమే కదా సార్ ఇచ్చింది.
కేంద్రం పర్మిషన్ ఇచ్చింది.
కేంద్ర ప్రభుత్వం. నేను ఇదే 33 జిల్లాలు ఉన్నప్పుడు నియోజకవర్గాలు కూడా ఇంకా అధిక సంఖ్యలో ఉండాలి కదా సార్, అది కూడా పెట్టాలి కదా అని నేను అంటున్నా.
నియోజకవర్గాల యొక్క పెంపు అనేది భవిష్యత్తులో జరుగుద్ది. దానికి central government and election commission of India వాళ్ళ యొక్క సహకారంతో కొంత సర్వే కూడా చేస్తారు. ఎందుకంటే ఉదాహరణకి ఇప్పుడు మనకున్న సిద్దిపేట లోక్సభ ఉండే, అది ఇప్పుడు పోయింది. దీని యొక్క లోక్సభ సిద్దిపేట పరిధి ఉస్మానియా యూనివర్సిటీ దాకా కూడా ఉండే, మీకు తెలుసు అది.
ఓకే, తెలుసు.
ఇప్పుడు అది ఏంటంటే అదే లేకుండా పోయింది.
అవును సార్.
అట్లా కొన్ని ప్రాంతాలు నష్టమైనాయి కాబట్టి, కొన్ని ప్రాంతాలకు ఇబ్బంది జరిగింది కాబట్టి తప్పకుండా మళ్ళా భవిష్యత్తులో అంటే 2024 తర్వాత ఏదో ఒక డేట్ ఉంది. ఆ డేట్ తర్వాత ఈ యొక్క దేశవ్యాప్తంగా లోక్సభ స్థానాల సంఖ్య ప్లస్ ఈ అన్ని రాష్ట్రాలకి అసెంబ్లీ యొక్క దాన్ని కూడా పెంచే అవకాశం ఉంది.
హ్మ్. హ్మ్. అన్ని రాష్ట్రాలు. అయితే
క్వశ్చన్ అడగండి. క్వశ్చన్ అడగండి.
ఎక్కడైతే డెవలప్ కాలేదో జిల్లాలు, ఆ జిల్లాలకు ఒక్కొక్కటో నియోజకవర్గం కానీ ఎక్కువ పెంచితే ఆ జిల్లాలు డెవలప్ అవుతాయి సార్.
ఆ! హ్మ్. అంటే ప్రతి జిల్లాను 2గా చేస్తే సరిపోయేదంటారు మీరు.
ఆ! అంతే.
అంతకన్నా ఎక్కువ అనవసరం అంటారు.
Yes sir.
ఇంకొక పాయింట్ ఏంటంటే హైదరాబాద్‌లో కూడా ఇప్పుడున్న జనాభా రీత్యా ఆ యొక్క అధికారులకు ఉండేటువంటి ఏదంటే పని ఒత్తిడి ప్రకారంగా ఇంకా జిల్లాలు పెంచాల్సి ఉంటుందా?
సార్.
సరిపోతాయా? మీ అభిప్రాయం చెప్పండి.
అంటే ఈ 33కా 20 ఆ!
ఈ 33 కాదు. ఈ 33 పక్కన పెట్టండి కాసేపు.
ఆ!
ఇప్పుడు ఏంటంటే హైదరాబాద్ దాదాపు 4, 5 జిల్లాలుగా మార్చినారు.
ఆ!
అంతే కదా!
Okay sir. సార్.
మల్కాజ్గిరి అని, మేడ్చల్ అట్లా.
అవును. హ్మ్.
అయితే వీటి లోపల నిజం చెప్పాలంటే హైదరాబాద్ దాదాపు కోటి దాటింది జనాభా.
హ్మ్. ఓకే.
ఆ లెక్క ప్రకారం చూస్తే అక్కడ జిల్లాలు పెరగాలి.
హ్మ్.
ఇక్కడ అవసరం లేదు మీరన్నట్టు.
ఓకే.
అంతే కదా!
Okay sir.
కాబట్టి హైదరాబాద్‌ను ఇప్పుడున్న పరిస్థితి లోపల ఎన్ని జిల్లాలు చేస్తే బాగుంటుంది? ఇది పక్కన పెట్టండి. ఏది?
హైదరాబాద్‌ను ఇంకొక 2, 3 యాడ్ చేస్తే చాలు సార్.
సరిపోతుంది.
అంతే.
వీటిని మాత్రం కుదించాలి తప్పదు.
100%.
ఇప్పుడు మీకు తెలిసినంత మట్టుకు నాలెడ్జ్ లోపల ఏ ఏ జిల్లాలో కుదిస్తే బాగుంటుంది?
అటు ఆదిలాబాద్.
ఆదిలాబాద్. ఓకే.
అంటే ఈ ఏది ఒక్కో జిల్లాను 2 చేయడము, వెనకబడ్డ జిల్లాలను 3 చేసినా చాలు.
ఉదాహరణకి ఇప్పుడు మీరు అన్నటువంటి ఆదిలాబాద్ లోపల ఎగస్ట్రా మీకు ఏ జిల్లాలు కనిపిస్తున్నాయి? మీకు తెలిసినంత మటుకు.
ఇప్పుడు ఆదిలాబాద్ కొమరం భీము, ఆసిఫాబాద్ ఇవి ఉన్నాయి కదా సార్.
ఆసిఫాబాద్. అది ఒక అది లెక్కలకు రాదు.
సో నేను అవి ఉండాలి సార్. అవి ఉండాల్సిందే.
కుమరం భీం ఆసిఫాబాద్ జిల్లా ఉండవలసిందే.
ఉండాల్సిందే.
ఓకే.
Next question sir, next question.
తర్వాత నిర్మల్ జిల్లా ఉంది.
అంశం టాపిక్.
సరే. ఆ విషయం పక్కన పెడితే ఇప్పుడు సరే, ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితి లోపల ఈ తెలంగాణ యొక్క పునర్నిర్మాణం అంటే ఆల్రెడీ ఒక పార్టీ మారి ఇంకో పార్టీకి వచ్చింది. కాబట్టి ఇప్పుడు వాళ్ళు చేసిన తప్పిదాలే కావచ్చు, లేకపోతే రకరకాల ఇబ్బందులు కావచ్చు, వీటన్నిటిని మనం ఇప్పుడు ఎందుకంటే తెలంగాణ ఆల్మోస్ట్ ఇప్పుడు ఇబ్బందుల్లోనే ఉంది. రాష్ట్రం వచ్చింది కానీ ప్రజలకు మాత్రం న్యాయం జరగలేదన్నటువంటి ఒక అంశం ఉంది. మీకు తెలిసినంత మట్టుకు తెలంగాణ ప్రజల కంటే <clears throat> ఒక కామన్ మ్యాన్ కూడా ప్రయోజనం కలగాలంటే ఏం చేస్తే బాగుంటుంది చెప్పండి?
నేనేం చేస్తే బాగుంటుంది అనుకుంటున్నా అంటే, ఇప్పుడు వచ్చినటువంటి ప్రభుత్వాన్ని ఇది అట్లా నష్టమైంది, ఇట్లా నష్టమైంది, ఇట్లా నష్టమైనది ఒక 6 మంత్స్ దాకా అటు ఇటు రన్ అవుతుంది. రన్ అంతకంటే ఎక్కువ చేయొద్దు.
ఒక 6 నెలల దాకా మనం ఏం ఆశించడానికి లేదు.
అదండి. అసిస్టానికి ఏం లేదు. వీళ్ళు కూడా ఎక్కువ అనద్దు ఇక. ఈడ నష్టమైంది, ఆడ నష్టమైంది అని కూడా ఇప్పుడే వచ్చినాం కాబట్టి ఆడ ఈడ నష్టమైంది అనేది జనాలకు కూడా తెలుసు. పేపర్లో చూసినాం, అంతటి కూడా చూసినాం. ప్రతి నా ఏది ఎడ్యుకేటెడ్ తెలుసు, సామాన్యులకు కూడా తెలుసు, అక్కడ ఉన్నటువంటి ప్రజలకు కూడా తెలుసు.
తెలుసును. తెలుసును.
ఇప్పుడు వీళ్ళు కూడా ఇప్పుడు వచ్చినటువంటి గవర్నమెంట్ కూడా ఏం చేయాలంటే ఇప్పుడు ఒక ఈ 3 నెలల్లో మిగతా ఏదో గ్యారంటీలు అవి అయిపోతాయి కదా, అయిపోయిన తర్వాత చిన్న సామరస్యంగా వాటి మీద కాన్సన్ట్రేషన్ పెట్టిన తర్వాత పెట్టుకొని ఇక వాళ్ళ మీద కామెంట్ చేయడం మానేసి దాన్ని ఇప్పుడు ఏంటంటే సవరణ చేయాలి
హ్మ్. అవును. అవును. హ్మ్. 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 అంటే అధికార పక్షం, ప్రతిపక్షాలు ఒకరి మీద ఒకరు ఆరోపణలు చేసుకోవడం మానేసి, ఈ రాష్ట్రం యొక్క డెవలప్‌మెంట్ కోసం ఏమేం చేయబోతే అది చూసుకోవాలి.
మానేసి చూసుకోవాలి.
మీరన్నట్టు 6 గ్యారంటీలు కూడా తొందరలోనే కంప్లీట్ అయితాయి. ఎందుకంటే ఎలక్షన్ కోడ్ వస్తే చేసే అవకాశం లేదు కాబట్టి, బహుశా ఈ నెలలోనే అన్నీ పూర్తయితాయి. ఆ!
నేను అనేది ఏంటంటే ఏం చేస్తావు ఇప్పుడు, ఏం చేస్తే బాగుంటుంది అంటే మొన్న నరేంద్ర మోడీ గారు వచ్చినప్పుడు
రాష్ట్రానికి ఏం చేస్తే బావుంటది? హ్మ్. హ్మ్.
మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏమన్నారంటే ఎలక్షన్ల వరకు మాత్రమే మనకు పాలిటిక్స్, ఆ తర్వాత మనము అభివృద్ధి కోసమే మనం చేసుకోవాలని చెప్పని అన్నాడు.
హ్మ్. వాస్తవం. అది మంచి, మంచి ఆహ్వానించదగ్గటువంటి పరిణామం అది.
ఇదే రకంగా మంచి ఆస్వాదించ మన ఎంత ఎదుగునా ఉన్నా కానీ ఏదైనా కలిసికట్టుగా చేసుకుంటేనే మంచిది.
హ్మ్. హ్మ్. తప్పదు.
ఇప్పుడు ఏంటంటే ఉంటుంది కోపం, ఇప్పుడు మన తెలంగాణలో జరిగినట్టు పరిణామాల వల్ల నీకు ఉండొచ్చు, కానీ ఈ 3 నెలలు 4 5 నెలల కంటే ఎక్కువ దాని మీద ఫోకస్ చేయకుండా ఏడ అభివృద్ధి కావాలి ఆడ అభివృద్ధి కావాలని ఇవన్నీ కాకుండా చేసి ఎవరు చేసే కాడికి వాళ్ళు చేసిండు.
హ్మ్. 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 హ్మ్.
కాకపోతే ఆయన రిపేర్లు ఉంటాయి. ఇప్పుడు మన బండి కొత్త కొన్న తర్వాత ఏదైనా ఉంటాయి, అవన్నీ పోతాయి, ఏమైనా రిపేర్లు చేసుకోవాలి, రిపేర్లు చేసుకుంటా పోవాలి.
ఇబ్బందొస్తది. ఇబ్బందొస్తది. అవును.
కానీ మళ్ళీ 5 సంవత్సరాల దాకా ఈ ముచ్చట మాత్రం పెట్టారు.
అంటే పరస్పర విమర్శలు మానుకొని, రాష్ట్రానికి ఏది బేషుగ్గా ఉంటదో, రాష్ట్రానికి ప్రజలకు ఏదైతే ఉపయోగపడుతదో, ఆ మార్గంలో మాత్రం వెళ్ళాలి తప్ప ఈ యొక్క విమర్శలు సరికాదని అంటున్నారు.
అవును. అవును. వద్దు. ఇంకోటి కూడా ఏంటంటే లాంగ్వేజ్ మార్చుకోవాలి ఎవరైనా.
హ్మ్. హ్మ్. లాంగ్వేజ్ ఎవరైనా మార్చుకోవాలి.
ఎందుకంటే ఒక హౌస్, ఒక అసెంబ్లీ, మనం ఒక హౌస్లో అడుగు పెట్టినంటే మన ఏంటంటే సరస్వతి అన్నిటికంటే పెద్దది అది.
హ్మ్.
ఎందుకంటే నువ్వు అల్లనే అన్పార్లమెంట్ వర్డ్స్ మాట్లాడడం సమంజసం కాదు.
హ్మ్.
అది అందరు నేర్చుకుంటున్నారు.
హ్మ్.
సరే, ఇదివరకు ఎవరో మాట్లాడితే మాట్లాడచ్చు, కానీ లాంగ్వేజ్ మార్చుకుంటే బాగుంటుంది.
అవును. అన్‌పార్లమెంటరీ లాంగ్వేజ్ ఎవరు కూడా వాడడానికి అది ఆహ్వానించదగ్గ పరిణామం కాదు. సరే, నువ్వు మాట్లాడినావు కాబట్టి నేను మాట్లాడినావంటే నీ స్థాయి తగ్గినట్టే, నా స్థాయి తగ్గినట్టే. కాబట్టి ఎవరో ఒకరు ఒక సంయమనం, ఒక బ్యాలెన్స్ కనుక వహించినట్టయితే బావుంటది అని చెప్తుండ్రు. సంతోషం సార్. ఇవాళ మీ నుంచి మేము చాలా విషయాలు తెలుసుకోగలిగినాం.
కలిసికట్టుగా పోవాలని నేను అనుకుంటున్నా. ఈ రాష్ట్రం కూడా కలిసికట్టుగా పోవాలి, డెవలప్మెంట్ చేయాలి అని చెప్పని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Sir, thank you very much. Thank హ్మ్. హ్మ్. Thank you sir.
Thank you.
ఎంతమంది చూసిర్రు?
చెప్తా.